రేపే krisnastami. రేపు krisnastami రోజున intloki ఈ ఒక్క వస్తువుని tecchukunte chalu, ఇక తిరుగులేని ఐశ్వర్యం, రాజయోగమైతే పొందుతారు. రేపు ఎంతో పవిత్రమైనటువంటి krisnastami. krisnastami అనేది మన భారతీయుల అందరికీ కూడా ఒక గొప్ప పండగతో సమానమైనటువంటిది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
krisnastami రోజున ఏ పూజ చేసినా సరే, ఇక krisnastami అనేది ఈసారి శనివారంతో కలిసి వస్తుంది. ఈ krisnastami రోజున మర్చిపోకుండా intloki ఈ ఒక్క వస్తువుని తెచ్చుకోండి. ఇక అంతే, మీ జన్మ ధన్యమైపోతుంది. మీకు ఏ సమస్యలు కూడా ఉండవు. ముఖ్యంగా మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. krisnastami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ krisnastami రోజున చేసే ఏ పరిహారాలు అయినా మన సంపదను ఖచ్చితంగా కూడా పెంచుతుంది. krisnastami అంటే చిన్ని కృష్ణుడికి ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజు కృష్ణుడికి ఎంతో పవిత్రమైనటువంటి పాలు, అలానే బెల్లం, ముఖ్యంగా వెన్న, ఆవు పాలు ఇలాంటివి మరియు అటుకులతో చేసిన ఆవు పాలు, అటుకులు, ఆవు నెయ్యితో చేసినటువంటి పాయసాన్ని శ్రీకృష్ణుడికి సమర్పిస్తే వారి ఇంట్లో కష్టాలు అనేవి ఉండవు, వారికి ఎలాంటి దోషాలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఆ దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇక వారి యొక్క సంపద అనేది ఖచ్చితంగా కూడా పెరుగుతుంది. krisnastami అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. krisnastami రోజున శ్రీకృష్ణుణ్ణి భక్తి శ్రద్ధలతో తులసికోట దగ్గర పెట్టి పూజించాలి. తులసికోట దగ్గర పెట్టడం వల్ల కృష్ణుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎందుకు అంటే తులసికోట లక్ష్మీనారాయణుల స్వరూపం. అలానే krisnastami అంటే కృష్ణుడు మరియు విష్ణుమూర్తి, అలానే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. కనుక చిన్ని కృష్ణుడి పాదాలను ఇంటి బయట నుండి లోపల వరకు కూడా వెయ్యాలి. ఇంట్లో ఉండే చిన్న చిన్న పిల్లలను గోపిక మరియు శ్రీకృష్ణుడి వేషధారణలో చూసి మురిసిపోతూ ఉంటాము. చిన్ని కృష్ణుడి యొక్క అనుగ్రహం ఎవరిపైన అయితే ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా ధనానికి లోటు అనేది ఉండదు. ఆ ఇంట్లో సిరి సంపదలే కాదు, వారికి అంటే భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలు తొలగిపోతాయి, అన్యోన్యంగా ఉంటారు. శ్రీకృష్ణుడి జన్మాష్టమి అనేది శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా విశ్వసించబడే శ్రీకృష్ణుడి జన్మ దినాన్ని ఘనంగా జరుపుకునే ఆనందకరమైన పండగ. భాద్రపద మాసంలోని చీకటి పక్షంలో అష్టమి ప్రతి సంవత్సరం ఈ యొక్క జన్మాష్టమి పండుగను జరుపుకుంటారు. krisnastami లేదా జన్మాష్టమి రోజున భక్తులు తమ ఇళ్లలో, దేవాలయాలలో శ్రీకృష్ణుడి యొక్క పూజలు ఆచరిస్తారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖశాంతులు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని బలంగా విశ్వసిస్తారు. ఈ ఏడాది అంటే ఈరోజు అంటే ఈ యొక్క ఏడాది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం August పదహారవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి పండగ నిర్వహించుకోనున్నారు. అయితే శని దోషం, రాహుకేతు ప్రభావంతో బాధపడేవారు జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడికి పూజలు ఆచరిస్తే దోష విముక్తి లభిస్తుంది అని నమ్మకం. కష్ట నష్టాలు తొలగిపోయి జీవితంలో పాజిటివ్ ఎనర్జీ వస్తుందని విశ్వాసం. అయితే ఈసారి krisnastami sanivaram రోజు రావటంతో ఈ పండుగకు మరింత విశిష్టత చేకూరింది. అయితే కృష్ణాష్టమికి ఎనిమిది అంకెలతో ప్రత్యేక అనుబంధం ఉంది. అలాగే ముఖ్య శాస్త్రంలో ఎనిమిది నెంబర్ను శని గ్రహానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. మరోవైపు శ్రీకృష్ణుడు సైతం శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారం, అందులోనూ శ్రీకృష్ణుడి పుట్టింటి అష్టమి తిథి నాడు జరిగింది. కాబట్టి ఎవరైతే కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు జన్మాష్టమి రోజు కృష్ణుడిని, శనిదేవుని పూజిస్తే వారిపై శని దేవుని యొక్క ఆశీస్సులు ఉంటాయని నమ్మకం. krisnastami రోజు ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మయే ప్రణతే క్ష క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శనిదోషం తొలగిపోతుందని విశ్వాసం. ఈ ఏడాది జన్మాష్టమి sanivaram రోజు వస్తుంది. ఈ శనివారాన్ని శని దేవునికి అంటే అంకితం ఇవ్వబడినది. శనిదేవునికి ఇష్టమైనది రోజుగా పరిగణిస్తారు. కాబట్టి శనిదేవునికి నల్ల నువ్వులు సమర్పించటం, పేదవాళ్ళకి దానం చేయటం చాలా మంచిది. అశ్వినుడు అంటే తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే శనిదేవుని కరుణ కూడా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు రాక్షసుడైన స్వర్భానుని మెడను వధించాడని చెబుతారు. అనంతరం రాహుకేతు అతనిని శరీరం ముఖాన్ని స్వీకరించారు. కాబట్టి జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడిని పూజించటం వల్ల రాహుకేతు దోషం నుంచి సైతం విముక్తి లభిస్తుంది. అలాగే ఈ జన్మాష్టమి రోజు సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకొని మీ యొక్క మనసులో కోరికను చెబుతూ ప్రవహించే నీటిలో వదిలివేయండి. ఇలా చేయటం వల్ల రాహువు శాంతిస్తాడని చెబుతూ ఉన్నారు. కాబట్టి krisnastami రోజున తప్పకుండా ఈ నియమాలను పాటించండి. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహమే కాదు, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ యొక్క krisnastami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ యొక్క శనివారంతో కలిసి వచ్చే krisnastami రోజున శ్రీకృష్ణుడిని పూజించే సమయంలో తులసి మొక్క ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించటం శుభప్రదం. దీపం వెలిగిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవటం వల్ల కృష్ణుడు సంతోషిస్తాడని, ఇంట్లో సంపద సమృద్ధి పెరుగుతాయని నమ్మకం. ఈ రోజున కృష్ణుడి విగ్రహానికి తులసిమాల సమర్పించటం లేదా అతని పాదాల వద్ద ఉంచటం ఆదా ఇలా చేయటం వల్ల ఆనందం, శాంతి అనేది వస్తుంది. నైవేద్యం సమర్పించేటప్పుడు తులసి ఆకులు జోడించటం తప్పనిసరి. లేకపోతే ఆ యొక్క పూజ అనేది, ఆ యొక్క నైవేద్యం అనేది అది అసంపూర్ణంగా భావిస్తారు. తులసి ఆకుతో నైవేద్యం సమర్పిస్తే కృష్ణుడు భక్తుల ప్రార్థనను త్వరగా ఆలకిస్తాడు అని శాస్త్రవచనం. ఇంట్లో తులసి మొక్క లేకపోతే జన్మాష్టమి రోజున కొత్త మొక్కను తెచ్చి ఇంటికి ఇంటి ఆవరణలో లేదా ఈశాన్య దిశలో నాటటం మంచిది. దీన్ని నిత్యం పూజిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే పూజ సమయంలో తులసి మొక్క దగ్గర శంఖం ఉంచటం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగి సానుకూల వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక స్నానం చేసే నీటిలో కూడా krisnastami రోజున అవి వేసుకొని చేయటం వల్ల ఇక krisnastami రోజున స్నానం చేసే నీటిలో తులసి ఆకులను తప్పనిసరి వేసుకొని స్నానం ఆచరించాలి. తులసి ఆకులను వేసుకొని స్నానం ఆచరిస్తే గనక మన శరీరంలో ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ శక్తుల వల్ల మనం అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తామని చెప్పుకోవచ్చు. krisnastami అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ యొక్క krisnastami రోజున మనం శ్రీకృష్ణుని అలానే గోపికను అంటే రాధాదేవిని ఇద్దరిని పూజించటం వల్ల భార్యాభర్తల మధ్య ఉండే ఏవైనా సమస్యలు తొలగిపోయి అన్యోన్యత కలుగుతుంది. ఆ రోజు నీలిరంగు చీర కట్టుకోవాలి. శ్రీకృష్ణుడికి నీలిరంగు పుష్పాలను సమర్పించాలి. అలా చేస్తే శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈ యొక్క జన్మాష్టమి రోజున ప్రసాదంగా అంటే నైవేద్యంగా శ్రీకృష్ణుడికి నువ్వులతో చేసినటువంటి లడ్డూలు కానీ లేదా ఆ రోజు అటుకులు అలానే ఆవు పాలతో చేసినటువంటి పాయసం కానీ సమర్పించాలి. ఇలా చేస్తే కృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహంతో కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి వ్యాపారమందు కూడా మంచి లాభాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి రోజున తప్పకుండా కూడా ప్రతి ఒక్కరూ ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, మీ యొక్క అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక కష్టాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇక జన్మాష్టమి రోజున ఇక ఈ krisnastami రోజున intloki ఈ ఒక్కటి తెచ్చుకుంటే నెల సంవత్సరం అంతా కూడా మనకు డబ్బుకి లోటు అనేది ఉండదు. అదేమిటి అంటే నెమలి పింఛం. శ్రీకృష్ణుడికి అలంకరణలో ఉపయోగించేటటువంటి నెమలి పింఛం తలపై శ్రీకృష్ణుడు అలంకరణ కోసం ఉపయోగిస్తూ ఉంటారు. ఆ నెమలి పింఛాన్ని krisnastami రోజు intloki తెచ్చుకొని ఇంటి ప్రధాన ద్వారానికి పెట్టుకోవటం కానీ లేదా ఇంటి యొక్క పూజ గదిలో నెమలి పింఛాన్ని ఉంచటం కానీ చేస్తే ఖచ్చితంగా సాక్షాత్తు ఆ యొక్క చిన్ని కృష్ణుడే మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. సంపదకి లోటు ఉండదు. ఇంట్లో సుఖశాంతులు ఆనందం ఖచ్చితంగా ఉంటాయి. దాంపత్య జీవితంలో కూడా మీరు కోరుకున్న లైఫ్ అనేది ఉంటుంది. కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క నెమలి పింఛాన్ని intloki తెచ్చి పెట్టుకోవాలి రేపు krisnastami రోజున. అలానే ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, రేపే ఎంతో పవిత్రమైనటువంటి krisnastami రోజున మనం intloki ఏ ఒక్క వస్తువుని తెచ్చుకోవటం వల్ల సంవత్సరం అంతా డబ్బుకి లోటు అనేది ఉండదు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.